యోహాను సువార్త ఐదవ అధ్యాయం మూడవ వచనం నుండి మనం చదువుకుందాం. ఉమ్. స్తోత్రం చెప్దాం అందరూ కూడా. హల్లెలూయా, హల్లెలూయా. మనం చదువుకున్న లేఖన భాగం చిన్నప్పటి నుంచి వింటున్నారు, వింటున్నారా లేదా? విన్నవారు స్తోత్రం చెప్పండి. ఏమిటి ఆ మాట? ఆ మాట అంటే ఆనాటి కాల దినముల్లో దేవదూత వచ్చి బెతెస్దా కోనేరు అనే ఒక చిన్న ఆ ప్రాంతం ఉండేది. ఆ యొక్క హిబ్రూ భాషలో దానికి ఉన్న పేరు బెతెస్దా. దానికి ఆ కోనేరులో ఒక వింత జరిగేది ఏమిటి అంటే, జాగ్రత్తగా వినాలి. యోహాను ఈయన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కార్యాలు, అద్భుత కార్యాలు, స్వస్థతలు, అదే విధముగా చనిపోయిన వారిని లేపుట, ఆయన ఎంత శక్తిమంతుడో, ఆయన ఎంత తెలివైన వాడో అనేది యోహాను చాలా స్పష్టంగా రాశాడు ఆయన. అందులో మనం చదువుకుంటున్న లేఖన భాగం యోహాను సువార్త ప్రతి ఒక్కరు కూడా చూసాం కదా. ఐదవ అధ్యాయంలో ఒక విషయం కనబడుతుంది. ఏమిటంటే, ఆ బెతెస్దా కోనేరు దగ్గర ఒక వింత జరిగేది. ఏమిటంటే, ఆయా సమయాల్లో దేవదూత వచ్చి ఏం చేసేదట, ఆ యొక్క నీరుని కదిపినప్పుడు ఎవరైతే మొదట అందులో పడతాడో వాడు స్వస్థపరచబడతాడు అని ఆ ప్రాంతంలో చాలా పెద్దగా ఆ మాట వెళ్ళిపోయింది. ఎంతో మంది రోగులు వస్తున్నారట, అందులో పడుతున్నారట, స్వస్థపరచబడుతున్నారంట అనే మాట చాలా ఊర్లకి వెళ్ళిపోయింది. అక్కడ ఒక వ్యక్తి కొరకు దేవుడు చాలా నొక్కి పెట్టి రాయించిన మాట ఏమిటంటే, ముప్పై ఎనిమిది సంవత్సరముల నుండి ఒక రోగంతో బాధపడుతున్నాడు, లేవలేని పరిస్థితి. ముప్పై ఎనిమిది సంవత్సరములతో ఆ యొక్క ఆ యొక్క రోగి అక్కడ పడి ఉన్నాడంట. జాగ్రత్తగా వినండి. ఎన్ని సంవత్సరాలు చెప్పాలి? ఎన్ని సంవత్సరాలు? ముప్పై ఎనిమిది సంవత్సరములు అదే ప్రాంతములో, అదే ఆ యొక్క స్థలములో, అదే భయంకరమైన పరిస్థితిలో ఆ వ్యక్తి పడున్నాడంట. ఎటు వెళ్ళలేని పరిస్థితి. మనం ఒక్క రెండు మూడు రోజులు జ్వరం వస్తే చాలు ఇంట్లో ఉండలేక ఎన్నో ఇబ్బందులు పడుతూ, ఛా ఎందుకు ఇది అని చెప్పి ఎన్నో ప్రయాసాలు పడతాం. జాగ్రత్తగా వినండి, హాస్పిటల్కి వెళ్ళండి. ఒక్క వారం రోజులు హాస్పిటల్లో ఉండి కానీ వస్తే ఎలా ఉంటుంది చెప్పండి? ఎలా ఉంటుంది? ఒక వారం రోజులు చిచ్చి, ఎందుకు ఈ జీవితం, ఎందుకు ఈ బతుకు, ఎందుకు ఆ యొక్క మా నాన్న ఎప్పుడు చెప్తుంటా, ఎప్పుడైతే హాస్పిటల్కి వెళ్తామోట మనం అందరికీ చీప్ అయిపోతామంటండి. అక్కడ తుడిసినోడికి చీప్ అయిపోతామట, అక్కడేమో అక్కడ ఉన్న బ్యాగులన్నీ ఎత్తినోడికి చీప్ అయిపోతామట, అక్కడ ఉన్న చెత్తంతా ఎత్తినోడు కూడా ఈడెన్ని ఎన్ని రోజులు ఇలా ఎక్కడ పడి ఉంటాడు. జాగ్రత్తగా వినండి. అలాంటిది ఈ వ్యక్తి అంట ముప్పై ఎనిమిది సంవత్సరములు ఒకే చోటన పడున్నాడట. ఎంత మరి ఆడి పరిస్థితి ఒకసారి ఆలోచన చేయండి. ముప్పై ఎనిమిది సంవత్సరములు అంటే జీ జీవితంలో సగ జీవితం వాడు ఎక్కడ పడున్నాడు? ఆ ప్రాంతంలో ఉన్నాడంట. ఎంత దౌర్భాగ్య స్థితి అండి. మామూలుగా పిల్లలు చూడండి, ఒక క్లాస్ తప్పారు అనుకోండి, రెండో క్లాస్ ఎలాగైనా సరే ఆ యొక్క ముందు ఇయర్ని పాస్ అయిపోవాలని ఎంతో ప్రయాసపడతారు. ఎందుకు? ఒక్క సంవత్సరం పోయినందుకు ఎంతో బాధపడతారు. అలాంటిది ఈ వ్యక్తి అంటే అండి ముప్పై ఎనిమిది సంవత్సరములు ఒకే ఆ రోగంతో బాధపడుతూ ఎటు వెళ్ళలేని పరిస్థితి. జాగ్రత్తగా వినండి. అందరూ స్వస్థపరచబడుతున్నారట, ఈ వ్యక్తి మాత్రం అలాగే ఉన్నాడు. అప్పుడు ఎవరు వచ్చారట ఆ ప్రాంతానికి? యేసుక్రీస్తు ప్రభువారు. ఆడు ముప్పై ఎనిమిది సంవత్సరముల నుండి అదే రోగంతో బాధపడి ఉండుట చూచి యేసుక్రీస్తు ప్రభువారు వాడి దగ్గరకు వచ్చారు. వాడి దగ్గరకు వచ్చినప్పుడు ఆ కింద మాటల్లో ఉంటుంది, చదవద్దు కానీ చెప్తారు, జాగ్రత్తగా వినండి. ఏమయ్యా, నీవు స్వస్థపరచబడుతున్న స్వస్థపరచబడాలని ఆశపడుతున్నావు అంటే ఆ వ్యక్తి ఏమనాలి ఏంటి? ఏమనాలి? అవునయ్యా, ముప్పై ఎనిమిది సంవత్సరం నుండి నేను ఇదే బతుకులో ఉన్నాను, ఎటు వెళ్ళలేని పరిస్థితి. నా తల్లిదండ్రులు, నా యొక్క బంధువులు, నా స్నేహితులు, నా భార్య, నా పిల్లలందరూ కూడా నన్ను వదిలేసిపోయారు. వీడు బతికింతే, వీడికా వీడికి రోగం కుదరదని వదిలేసి వెళ్ళిపోయారు, కాబట్టి నన్ను స్వస్థపరచు. ఏమడుగుతాం ఇప్పుడు మన పరిస్థితిని బట్టి? అయ్యా నా బ్రతుకు బాగోలేదు, నా పరిస్థితి బాగోలేదు, నన్ను మార్చు, నా పరిస్థితి మార్చు అని అడుగుతామా లేదా అండి? ఇప్పుడు మనకు అప్పుల బాధలు ఉన్నాయి, దేవుణ్ణి ఏమడుగుతాం? ఏమడుగుతాం చెప్పండి? అప్పు ప్రభా ఎలాగైనా తీసేయి, అనారోగ్యం ఉంటే ప్రభా ఎలాగైనా నాకు ఆరోగ్యం దయచేయి అని అడుగుతాం లేదా? అమ్మ అడుగుతారా మీరు చెప్పండి, అడుగుతామా లేదా? అంతేనా? ఈడు ఏమంటున్నాడో తెలుసా? ఆ ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి బాధపడుతున్నాడు. ఏమంటున్నాడో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువారే స్వయాన్న వచ్చి అడుగుతున్నారు ఏమని? ఏరైనా నీకు స్వస్థత కావాలంటే అప్పుడు ఏమన్నా, నీకు వెంటనే నాకు కావాలి, నాకు ఇచ్చే స్వస్థత అనాలి. కానీ ఈడు ఏమంటున్నాడో తెలుసా? అదిగో నీకు కనబడుతున్న ఆ యొక్క కోనేరు ఉందే, ఆయా ప్రాంతంలో దేవదూత వచ్చి కదుపుతుంది, కానీ అందులో పడాలంటే నాకు ఎవడు తోడు లేదు, కాబట్టి నీవు నన్ను ఏం చేస్తావు, తీసుకెళ్ళా నువ్వు ఆ యొక్క నీటిలో పడిసేవా అని అడుగుతున్నాడు. ఎవడో ఎవడో ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాలు బాధపడుతున్న రోగి స్వస్థపరిచే యేసైని అడుగుతున్నాడు. ఏంటి? యేసైని తీసుకెళ్ళి ఎత్తుకోనంట ఎక్కడ పడిసేయమంటున్నాడు? నీటిలో పడిసేయమంటున్నాడు. ఆడికి బుర్ర ఉందంటారా ఏంటి? ఆయన ఒక్క చిటికి ఎత్తే చాలు బతుకు మారిపోద్ది, ఆ మాటకే చాలు. కానీ అలాంటిది వాడు ఏం చేశాడట? యేసయ్యను ఏదో ఒక పనోళ్ళ చూశాడట.
యేసుని ఎలా చూశాడు? ఒక పనోడిలాగా. ఏమంటున్నాడు? నువ్వు స్వస్థపరచ నువ్వు స్వస్థపరచాలని ఆశపడుతున్నావా అంటే, అవునయ్యా నన్ను స్వస్థపరచు అని అనాలి. కానీ ఈడేమంటున్నాడు? ఇదిగో నీకు కనబడుతుంది కదా కోనేరు, దేవదూత కదుపుతుంది, అందులో పడిసేవాడు ఎవడు లేక ఇలా ఉండిపోయాను కాబట్టి నీవు నన్ను తీసుకొని వెళ్ళి ఎత్తుకొని వెళ్ళి పడిసేయమంటున్నాడు. ఎవరినే? లోక రక్షకుడిని అంటున్నాడు ఆడు. లోక రక్షకుడిని పనోని చేసేసాడు ఆయన. అయ్యా నాకు స్వస్థత కావాలయ్యా, అయ్యా నాకు దీవెన కావాలయ్యా, అయ్యా నా పరిస్థితి బాగోలయ్యా అని ఏడుకుంటే దేవుడు ఏం చేస్తాడు? వెంటనే ఆ కార్యం జరిగిస్తాడు. నాకు ఆరోగ్యం కావాలయ్యా, ఇదిగో నాకు మంచి బ్రతుకు కావాలని అంటే యేసయ్య ఏమంటాడు? అవునమ్మా నీకు నేను ఇస్తాను. కానీ ఇక్కడ ఈడేమంటున్నాడు? నాకు అవి ఏం కాదు కానీ ముందు నన్ను ఎత్తుకొని తీసుకెళ్ళి నీటిలో పడిసే. మన పరిస్థితి అలాగే ఉన్నది. ఎన్ని సంవత్సరముల నుండి మందిరములకు వచ్చినప్పటికీ కూడా మనలో ఏ విధమైన మార్పు లేదు అని అంటే దానికి కారణం దేవదూతదా, లేకపోతే ముప్పై ఎనిమిది సంవత్సరం నుండి కనబడుతున్న కోలబడుతున్న ఈ రోగిదా అండి? ఒకసారి చేతులు పైకి ఎత్తండి. ఎన్ని సంవత్సరాలు మీరు దేవుని తెలుసుకున్నారు? నేను చెప్తాను, చేతులు దించండి. దేవుని తెలుసుకుని పది సంవత్సరాలు అయింది. ఎంతమంది? ఎంతమంది? ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు. సరే దించండి. మరి ఇన్ని సంవత్సరాలు అయింది కదా దేవుని తెలుసుకొని, మరి మనలో ఏదైనా మార్పు కలిగిందా? కలిగిందండి. ఒకప్పుడు ఒకప్పుడేమో కమ్మల పాక, ఇప్పుడేమో మంచి బిల్డింగ్ అండి. ఒకప్పుడేమో ఆ సైకిల్ ఉండేది, ఇప్పుడేమో ఒక మంచి ఆ బండి వచ్చిందండి. ఒకప్పుడేమో నా పరిస్థితి ఏమో చాలా భయంకరమైంది, ఇప్పుడు అంతా మారిందండి. దేవుడు అంటాడు, అది కాదు మార్పు అంటే. అది కాదయ్యా, నీ ఇల్లు వాకిలు మారడం కాదు, నీ బండులు మారడం కాదు. చాలా మంది మాట్లాడే మాటలు ఇవే. యేసుక్రీస్తుని తెలుసుకున్నాను. ఎవరైనా సాక్ష్యం చెప్పేటప్పుడు చూడండి, జాగ్రత్త వినండి. సాక్ష్యం చెప్పేటప్పుడు వారి సాక్ష్యం ఎలా ఉంటుంది? ఒకప్పుడు నేను పూరు గుడిసెలు ఉండేవాడిని అండి, ఇప్పుడు దేవుడు నాకు మంచి ఇల్లు ఇచ్చాడు అంటే తప్పు అంటున్నానా? తప్పు కాదు, అది మనకు ఉండాలి. దేవుడు మనల్ని దీవించాడు నిజమే. కానీ నువ్వు చెప్పాల్సింది ఏమిటి? ఒకప్పుడు నా జీవితం దుర్భరమైన జీవితం, భయంకరమైన జీవితం. లోకంలోకి వెళ్తే లోకాన్ని ప్రేమించేవాడిని నేను, లోకాన్ని ఆశ్రయించేవాడిని, తాగేవాడిని, ఇష్టానుసారంగా జీవించేవాడిని. కానీ నా యేసయ్య నన్ను మార్చాడు, నా జీవితం మారింది. ఈరోజు నా జీవితం యేసయ్యకి ఇచ్చాను అన్నవారు ఎంతమంది ఉన్నారు ఇక్కడ? చూడండి, జాగ్రత్తగా వినండి, ఇంకా నేను ముగించలేదు, ఉంది.
స్వస్థపడాలని ఆశపడుతున్నావా ఏమ్మా అని అడిగితే దేవుడు ఏం చేస్తాడు? ఆయన అడుగుతున్నాడు మిమ్మల్ని, మీరు మారు మనసు కావాలని ఆశపడుతున్నావా అంటే మనం ఏం చేయాలి? చెప్పాలి, అవునయ్యా నాకు కావాలయ్యా, నాకు మారు మనసు కావాలి, రక్షణ కావాలి, ఇదిగో నేను పా ఈ పాప నుండి విడిపించబడాలి, ఇదిగో నేను పరలోకానికి చేరాలని నీవేం చేయాలి? మాట మీద మాట, మాట మీద మాట, వెంట వెంటనే వెంట వెంటనే వాక్యం విన్నప్పుడు దేవుని నువ్వు లోబడిపోవాలి. కానీ మనమేమంటాం? మన ప్రార్థనలు ఎలాగుంటాయి? ఇదిగో నీకు మారు మనసు కావాలా అని అంటే మనం ఏమంటాం? ప్రభువా నాకు ఇదిగో అప్పులు ఇంత వేడుతున్నాయి, నా ఇంటిలో సంతోషం లేదు, ఆరోగ్యం లేదు, నా ఇంట్లో ఏ విధమైన అయ్యా తండ్రి ఎంత ఎంత నేను ప్రార్థన చేసినా రోజంతా దుఃఖమే. ఆయన ఏమడుతున్నాడు? ఏమడుతున్నాడు ఆయన? ఆత్మీయ రోగంతో బాధపడుతున్నావు నీవు, నీకు స్వస్థత కావాలా వద్దా? ఆత్మీయ రోగం అంటే ఏమిటండి? మందిరానికి వచ్చినా, పాటలు పాడినా, వాక్యం విన్నా అదే స్థితిలో ఉంటున్న నీవు ఒక ఆత్మీయ రోగంతో బాధపడుతున్నావు. ఆత్మీయ రోగం ఏమిటి అంటే ఆత్మీయానికి ఆ ఆత్మీయ జీవితానికి ఏ రోగం కలిగింది? ఎన్ని వాక్యాలు విన్నా మన ఆ రోగం మన నుంచి పోవటం లేదు. ఆయన అంటున్నాడు, స్వస్థపరచబడాలని ఆశపడుతున్నావా? స్వస్థత నీకు కావాలా అని అంటే ఆ వ్యక్తి ఏమనాలి? వెంటనే నాకు స్వస్థత కావాలి. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఒకసారి ఆలోచన చేయండి, బతుకు ఎలా ఉంటుంది అంటారు అండి? అక్కడే అన్నీ ఇయ్యి అన్నీ అక్కడే, ఆడి దగ్గరికి ఎవడన్నా వెళ్ళగలడా అండి? అన్నీ ఆ ఒకటి రెండు కూడా అక్కడే జరిగిస్తున్నాడు ఆడు. ఆడి దగ్గరికి ఎవరైనా వెళ్తారా? ముప్పై ఎనిమిది సంవత్సరాలు, కానీ ఎవరు లేరు. స్వయాన యేసయ్యే నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. స్వయాన యేసయ్య నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఆడి పరిస్థితిని చూసి యేసయ్య నడుచుకుని వెళ్ళిపోయాడు. వాడిని చూసి ఒకే మాట అన్నాడు, ఏమన్నా ఏమయ్యా నీకు స్వస్థత కావాలని ఆశపడుతున్నావు అంటే, వాడు వెంటనే అయ్యా నేను ఈ కంపులో బతకలేకపోతున్నాను అయ్యా, ఈ ఈ భయంకరమైన దుర్గంధంలో ఉండలేకపోతున్నాను, అందరూ నన్ను వదిలేశారు. బహుశా నేను అనుకుంటాను ఆడ ఉన్న స్థలం చుట్టుపక్కల ఎవరు ఉండరేమో, ఎందుకంటే అలాంటి చెత్త చెదరు ఉన్న చోట ఎవడు ఉంటాడు? ఆ వచ్చిన రోగులు కూడా పారిపోతారు, ఏట్రా బాబు ఇంత ఘోరంగా ఉన్నాడు వీడని. కానీ యేసయ్య వెళ్ళాడు ఆడి దగ్గరికి. యేసయ్య స్వస్థపరచబ స్వస్థపరచాలని ఆశపడుతున్నావా? స్వస్థ నీకు కావాలంటే ఎగిరి గంతేసి కావాలయ్యా అనాలి. అలాంటిది ఆడు ఏమంటాడో తెలుసా? అదిగో ఆ కోనేరు ఉంది కదా, అందులోకి తీసుకెళ్ళాను పడి. ఈరోజు చాలామంది యేసయ్యను అలాగే వాడుకుంటున్నారు. కష్టం కలిగినప్పుడు ప్రభువా అని ఏడుతున్నాం, కష్టం పోయినప్పుడు ఆయన ఎవరో కూడా తెలియదు. ఒక విధంగా చెప్పాలంటే ముప్పై ఎనిమిది సంవత్సరాలు అంటే ఆడు యేసయ్య కోసం వినాలి అంటే ఆడు యేసయ్య కోసం వినాలి నిజం. ఎందుకంటే ఒక ఒక బోధకుడు ఉన్నాడట, ఎక్కడికి వెళ్ళినా అద్భుతాలు చేస్తున్నాడట, చచ్చిపోయిన లేపుతున్నాడట, కాళ్ళు లేని కాళ్ళంట, కళ్ళు లేని కళ్ళు అంట, చేతులు లేని చేతులు అంట అని ఇది ఏం చేయాలి? ఆశపడాలి, ఆయన దగ్గర రావాలి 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 అని. కానీ ఈడేం చేస్తున్నాడు? ఎవడు నన్ను ఎత్తుకెళ్ళి అందులో పడిచేస్తాడు, ఎవడు నన్ను ఎత్తుకెళ్ళి అందులో పరిచేస్తాడు.
చాలామంది ఇదే పరిస్థితులు ఉన్నారండి నేటి తరం క్రైస్తవులు. ఎవరో నాకు ఏదో ఇస్తారు, ఎవరో నాకు ఏదో చేస్తారు, నాకు అది కావాలి ఇది కావాలి అని స్వయాన యేసయ్య వస్తున్నాడు దగ్గరికి. ఏమమ్మా నీకు మారు మనసు వద్దా? ఏమమ్మా నీకు రక్షణ వద్దా? బాప్తిజం మీద పొందుకున్నావు కానీ ఇంకా నీలో లోకం పోలేదు, ఇంకా నీ ఆత్మీయ రోగంతో బాధపడుతున్నావు. ఇగో ఆ లోకం పోగొట్టుకోవాలని ఆశ లేదా? శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మంతో బాధపడుతున్నావే, అవి విడిచిపెడితే నీకు స్వస్థత ఉన్నదని దేవుడు చెప్ప చెప్తున్నప్పుడు మనం ఏం చేస్తున్నాం? అవన్నీ పక్కన పెట్టి, ఇదిగో నాకు ఒక లక్ష రూపాయలు అప్పు ఉంది, అది తీర్పు తీర్చి ప్రభు. ఇగో నేను ఇల్లు కట్టుకోవాలని ఆశపడుతున్నాను, నా పిల్లకి పెళ్లి చేయాలని ఆశపడుతున్నాను, నాకు అవి చేయి. ఏంటి అందుకండి దేవుడు ఏంటి యేసుక్రీస్తు అందుకొరకండి నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టింది. నీ అవసరాలు తీర్చడం అందుక, నీకు డబ్బు ఇవ్వడం అందుక. ఈ మాటలు నచ్చవు చాలా మందికి. ఏ సంఘాల్లో కూడా ఇటువంటివి బోధించరు. ఎందుకో తెలుసా? ఇలాంటి బోధిస్తే మందిరాలకు ఎవడు రాడు. కానీ యేసు చెప్తున్నాడు, ఈ బోధే కావాలి. నీ ఆత్మీయ జీవితమును గుచ్చే బోధ లేకపోతే అది ఏం బోధ ఏంటి? కూరలో ఉప్పు లేకపోతే తినగలమా? అమ్మా చెప్పాలి. మరి ఈరోజు ఉప్పు లేకుండా చాలామంది ఏం చేస్తున్నారు? వాక్యాలు చెబుతున్నారు కాబట్టి అది ప్రజల్లోకి వెళ్ళడం లేదు, మారు మనసు లేదు, రక్షణ లేదు, ఇంకా పాపపు జీవితంతో బతుకుతున్నారు. అని అంటున్నాడు, మీరు ఎవరట? లోకముకు ఉప్పు అయి ఉన్నారు. ఆ ఉప్పు ఏం చేయాలంటండి? ఆ ఉప్పు ఆ యొక్క కూరలో పడేది మరణించి అనేకులకు రుచికరముగా మారిపోతుంది. ఈరోజు నీవు కూడా లోకంలో ఉన్న నీవు క్రీస్తులోనికి వచ్చి మరణించి క్రీస్తుతో పాటు సిలువ వేయబడి నీవు తిరిగి లేవాలి. హల్లెలూయా, హల్లెలూయా. చాలా మందికి ఈ మాటలు వద్దు. ముప్పై ఎనిమిది సంవత్సరములట. మనం దేవుడిని నమ్ముకుని ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఏ నేను ఆశ ఉందా? అయ్యా నేను ఇంకా మారలేదు, నా బతుకు మారలేదు, నేను ఇంకా పాపంతో ఉన్నాను, నా కళ్ళు పాపం కోరుకుంటుంది, నా నోరు పాపం మాట్లాడుతుంది, నా శరీరం పాపం వైపు తేరు చూస్తుంది, ఈ లోకం వైపు పరిగెడుతుంది, నా ఆలోచనలు ఇంకా లోకంలో ఉండిపోయాయి తప్ప నీ వైపు ఏంటి? ఎప్పుడైనా ఆలోచన చేసాం? ప్రార్థన అనగానే పరిగెట్టే గుణం మనలో ఉందా? ప్రార్థన అమ్మో ప్రార్థన జరుగుతుందే, అక్కడ గో సేవకుడు వస్తున్నాడే, మాటలు జరుగుతున్నాయే, ఆ కుటుంబంతో పాటు నేను ఉండాలని ఎప్పుడు నా ఆశ ఉందా? లేకపోతే మందిరానికి వచ్చి నేను ముందుకు వచ్చి చేపలు వేయాలి, ఇదిగో ప్రా ఇదిగో ప్రార్థన చేసుకోవాలి, దేవునితో మాట్లాడాలని ఆశ నీలో ఉందా అని అంటున్నాడు. అవేమీ నాకు వద్దు, కానీ నన్ను ఎత్తుకొని తీసుకెళ్ళి ఎక్కడ పడేయమంటున్నాడు? అమ్మా జాగ్రత్తగా నన్ను ఎక్కడ పడేయమంటున్నాడు? మాటలు వినకుండా సాతానుడు మిమ్మల్ని మభ్యపరుస్తున్నాడేమో, జాగ్రత్తగా చూసుకోండి. ముప్పై ఎనిమిది సంవత్సరములు అంటే చిన్న విషయం కాదు, ఏదో రెండు మూడు సంవత్సరాలు కాదు. ముప్పై ఎనిమిది సంవత్సరములు అంటే ఆడి బతుకెంత భయంకరంగా మారిపోయింది చూడండి. తీరా ఒక అతను వచ్చాడు రక్షించాలని, కానీ ఆయన ఏమంటున్నాడు? నాకు రక్షణ వద్దు కానీ నన్ను తీసుకెళ్ళి ఆ గోతులు అడిసేయి.
చాలామంది యేసుక్రీస్తుని వెంబడించింది ఎందుకొరకో తెలుసా? రక్ష రక్షణ కొరకు కాదు, మారు మనసు కొరకు రక్షించబడాలని కాదు. ముగ్గురు యేసుని వెంబడించేవారట. మూడు తెగలు చెప్పండి ఎవరారు? మీకు చాలాసార్లు జ్ఞాపకం చేశారు నేను. మూడు గుంపులు యేసయ్యని ఎప్పుడు వెంబడించేవారట. వారు చెప్పండి ఎవరెవరు? నా పిచ్చి కాకపోతే గత వారం చెప్పిన వాక్యమే మీకు ఎంతో బాగా గుర్తుండిపోయింది. ఎన్నో సంవత్సరముల కింద చెప్పిన మాట ఇది. మూడు గుంపులు నవ్వుతున్నారు సిగ్గు లేకుండా. మరలా మీరు మిమ్మల్ని ఏమనాలి నేను? నా బ్రతుకును బట్టి నేను అసహించుకోవాలి, అయ్యో నేను చెప్పలేకపోతున్నానే మాట అని మీరు ఏం చేయాలి? ప్రభువా నన్ను క్షమించని అనాలి. మరలా మీరు నవ్వుతున్నారు చూసారా ఆ మాట. ఏంటి మొదటిది ఏమిటట? స్వస్థత. రెండోది తిండి. నిజమండి, యేసయ్యను వెంబడించిన వారిలో తిండి కోసం దౌర్భాగ్యులు ఉన్నారు. మొదట ఏమిటి ఎవరట? స్వస్థతలు కోరేవారు, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేయి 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 అని ఆ ఎంతో మంది అడిగారట. రెండో గుంపు తిండి కోసం. మూడో గుంపు అతి అతి చాలా అవసరమైన గుంపు. ఎవరు చెప్పండి వాళ్ళు? మూడో గుంపు కాదు. పోలు మొత్తం ప్రయత్నం చేశారు, మంచిదే. మొదటి గుంపు యేసయ్యను వెంబడించే గుంపులో మొదటి తెగ ఎవరో తెలుసా? స్వస్థతలు, ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాల కొరకు వెంబడించేవారు. అవి అయిన తర్వాత పోయి వారు యేసయ్యను వదిలేసి. రెండోది తిండి. యేసయ్యను వెంబడిస్తే తిండి దొరికేది ఎలాగో తెలుసా? ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే అందరూ పాపరేట్ బోల్డ్ పెట్టేవారు. ఆయన్ని పెళ్ళిళ్ళకి పిలిచేవారు, ఆయన ప్రార్థనలకు పిలిచేవారు, ఇంట్లోకి పిలిచేవారు, భోజనానికి పిలిచేవారు. ఎక్కడికి వెళ్ళినా సరే తిండి దొరుకుతుందని కొంతమంది బయలుదేరేవారు. అందులో కొంతమంది తిండి తినేసి పోయేవారు. మూడో గుంపు చాలా భయంకరమైన గుంపు. అదేమిటో తెలుసా? శాస్త్రులు, పరిసయ్యులు. వారు ఎప్పుడు యేసయ్యను పట్టుకుందామా అని, ఆయన ఎక్కడ మాట తులితే, ఎక్కడ ఏ తప్పు చేస్తే, ఎక్కడ ఏ విధమైన చేస్తే పట్టేసుకుందామా అని గుంపు వెంబడించిందంట. ఇదే శాస్త్రులు పరిసయ్యుల గుంపు. వారు ఎప్పుడు యేసయ్య వెనకాతల వెంబడించేవారటండి. కానీ యేసయ్యని వెంబడించినప్పటికీ కూడా వారికి యేసయ్యను స్వీకరించే మనసు లేదు. ఈ మూడు గుంపులు కూడా యేసయ్యని వెంబడించేవట. కానీ యేసయ్యని వెంబడించాయి కానీ యేసయ్యని స్వీకరించలేదు. ఈరోజు మనం కూడా అలాగే ఉన్నాం. మందిరానికి వస్తున్నాం, పాటలు పాడుతున్నాం, ఆరాధన చేస్తున్నాం, వాక్యం వింటున్నాం. వాక్యాన్ని అంగీకరించి స్వీకరించే మనసు మనలో లేదు. కాబట్టి ఏమంటున్నాం? మమ్మల్ని నన్ను ఎత్తుకొని తీసుకెళ్ళి అందులో పడిసే ప్రభువా. యేసయ్యను ఒక పనోళ్ళ చూస్తున్నారు చాలామంది. యేసయ్యని పనోళ్ళలో చూడకూడదు. ఏంటి యేసయ్య పనోడా అంటే చెప్పండి, ఏమన్నాడు? నన్ను ఎత్తుకొని తీసుకెళ్ళి అందులో పడిసే, ఎత్తుకోమంటున్నాడు దేవుణ్ణి.
అప్పుడు ఆయన అంటున్నాడు, ఇంక ఈడు మారడు, ఈడు బతుకు మారదు, ఇంక ఈడు ఇంతే అని యేసు ఏమన్నాడో తెలుసా? నీ పరుపు ఎత్తుకొని నీవు పరిగెట్టు. వెంటనే వాడి మోకాళ్ళు, వాడి కాళ్ళు, వాడి పాదాలు, వాడి చేతుల్లో శక్తి వచ్చి లేచిన పరుపు అది ఎంత దరిద్రమైందో. ఎందుకు పరుపు అన్నాడో తెలుసా? ఆ పాపం అనేది నీ దగ్గర నీ ప్రాంతంలో ఉండకూడదంతే. దాన్ని ఎత్తుకొని పరిగెట్టి తీసి పారే రోడ్డు మీద. వెంటనే వాడు ఏం చేశాడట? పరుపు ఎత్తుకొని పరిగెడుతున్నాడు. జాగ్రత్తగా వినండి, చాలా మంచి మాటలోకి వెళ్తున్నాం. పరుపు పట్టుకొని పరిగెడుతున్నాడు. స్తోత్రం చెప్దాం అందరు కూడా, హల్లెలూయా, హల్లెలూయా. మొదటిగా ఆడు చేసిన పని ఏమిటి? యేసుని పనుడుగా చూశాడు. అని ఎత్తుకు తీసుకెళ్ళి నీటిలో అడిసేయ్, నాకు స్వస్థ వస్తుంది అనుకున్నాడు. కానీ యేసే అన్నాడు, పరుపెత్తుకొని పరిగెట్టు, వెళ్ళిపో అంటే పరుపెత్తుకుని వెళ్ళిపోతున్నాడు. జాగ్రత్తగా వినండి, వెళ్ళిపోతున్నాడు. తర్వాత మాటలు ఉంటుంది, నేను చదవద్దు కానీ ఆ అధ్యాయం అంతా చదువుకోవాలండి. వీడికి ఎంత మూర్ఖుడో, ఎంత దౌర్భాగ్యుడో మీకు తెలుస్తుంది. ఎవడాడు? ఈ ముప్పై ఎనిమిది సంవత్సరముల నుండి ఆ రోగంతో బాధపడుతున్నాడు. పరుపెత్తుకున్నాడు, సామాన్లు అట్టుకున్నాడు, పోతున్నాడు నడుచుకొని. ముప్పై ఎనిమిది సంవత్సరాల తర్వాత వాడికి నడక వచ్చింది, చాలా సంతోషం. ఆ యొక్క పట్టుకొని పరిగెడుతున్నాడు, వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నాడు. ఈలోపు ఆయన్ని ఎవరు చూశారో తెలుసా? ఈ శాస్త్రులు పరిసయ్యులు చూశారు. వీరెవరో యూద మత పెద్దలు, ధర్మశాస్త్రాన్ని బోధించేవారు, దేవాలయాల్లో ధర్మశాస్త్రాన్ని ఆ యొక్క సబ్బాతు దినమున పాటించేవారు వీరే. మేమే పరిశుద్ధం అనుకుంటారు ఈ యూదులు, యూదులకి ఆచారములు నేర్పిన వారు వీరే. వీరు వాడిని చూసి, ఏరా రే, నీకు ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి నువ్వు ఇదే బతుకు కదా, ఇదేంటి నువ్వు పరుపెట్టుకుని పారిపోతున్నావు అంటే, అసలు ఆ రోజు ఏ రోజు తెలుసా? అమ్మా జాగ్రత్తగా వినండి, ఆ రోజు విశ్రాంతి దినము. అమ్మా అమ్మా ఆ రోజు ఏమిటట? ఈ ఈ మాటలు ఎన్నో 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 రావులేండి మీకు. నవ్వి వాక్యాలు అంటే మంచిగా నవ్వుతారు. ఆత్మ సంబంధమైన వాక్యాలు వచ్చినప్పుడు సాతానుడు మంచిగా జో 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 అని చెప్పి మళ్ళీ బొజ్జో పడతాడు. అందుకని ప్రార్థన మనలో ఉండాలి. ఆ అగ్గి మనలో ఉంటే, అగ్గి కింద ఉంటే ఎవడం పడుకుంటాడా ఏంటి? కాళ్ళ కింద మంటలు వస్తున్నాయి, పడుకోగలమా? నీ లోపల అగ్గి ఉంటే అనేకులు తగలెట్టేస్తావు. జాగ్రత్తగా వినండి. ఆడు వెళ్ళిపోతుంటే ఈ శాస్త్రులు పరిసయ్యులు చూసి ఆపి, రే ఆగరా నువ్వు, ఆగాగు, ఎక్కడ పరిగెడుతున్నావు నువ్వు అన్నాడు. యాక్చువల్గా చెప్పాలంటే విశ్రాంతి దినము నాడు ఏ పని చేయకూడదట. ఏ పని, ఏ బరువు ఎత్తకూడదు, ఏ కాడి దించకూడదు, నువ్వు ఏమి చేయకూడదు. విశ్రాంతి దినము ధర్మశాస్త్రంలో వారు పెట్టుకున్న ముప్పై ఆరు ఆచారాల పైగానే ఉన్నాయి. ముప్పై ఆరు పనులు చేయకూడదు విశ్రాంతి దినము నాడు. అలాంటిది వీడు పడి పెట్టుకుని నడిచేస్తున్నాడు వీడు వీధుల్లో పడి.
వారు వచ్చి అడిగారు, రేయ్ నీకెవరో చెప్పాడు ఈ పరుపు పట్టుకొని నడవమని అంటే, ఎవరో అంటే ఎవరో చెప్పారు, ఆడికి తెలీదు. అక్కడ రాయబడి ఉంది, యేసు ఎవరో వానికి తెలియలేనందున ఎవరో ఎవరో ఒక అతను వచ్చి చెప్పాడు ఏమని, పరుపు పట్టుకొని నన్ను వెళ్ళిపోమన్నాడు కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను. జాగ్రత్తగా వినండి, నీ దగ్గరికి వచ్చిన వాడు యేసయ్య అని నీకు తెలియడం లేదే. చదువుతారా మాట ఒకసారి? చదువుతారా? ఐదవ అధ్యాయం ఒక్కసారి పదమూడు వచ్చిన చదవండి, పన్నెండు నుంచి పదమూడు చదవండి ఒకసారి. వారు నీ పరుపెత్తుకొని నడువమని నీతో చెప్పినవాడు ఎవడని వాడిని అడిగిరి. ఆయన చెప్పండి, ఎవడో స్వస్థత నొందిన వానికి తెలియదు. ఎంత దారుణం అండి. నీ దగ్గరికి వచ్చింది యేసయ్యని ఆడికి తెలియలేదు అసలు. చదవండి తర్వాత, ఆ చోటును తప్పించుకున్నాడు. చాలండి, జాగ్రత్తగా వినండి. అసలు యేసయ్య అని కూడా వాడికి తెలియలేదండి. ఈ రోజు ఎంతో మంది క్రైస్తవులు అలాగే బతుకుతున్నాం. అసలు యేసయ్య అంటే ఎవరో కూడా తెలియదు. అసలు ఆయన ఏం చేశాడు, మన కొరకు ఏం చేశాడు, ఏం చెయ్యబోతున్నాడు, ఎందుకు ఆయన తిరిగి వస్తున్నాడు కూడా తెలియకుండా చాలా మంది బతుకుతున్నారండి నేటి క్రైస్తవులు. అది ఏమంటున్నాడు? తన యొద్దకు వచ్చినది యేసయ్యని తెలియక ఆయన ఎవరో నాకు తెలియదు. ఒక అతను వచ్చాడు, పరుపు ఎత్తుకోమన్నాడు, వెళ్ళిపోమన్నాడు, నేను పోతున్నాను. మన బతికి ఎలాగ ఉంది? మందిరానికి వస్తున్నాం, పాస్టర్ ఎవరు రెండు ముక్కలు చెప్పేస్తున్నాడు, మంచిగా నవ్వుకుంటున్నాం. ఆయన ఏమో ఇగో నువ్వు పది రూపాయలు నీకు వంద రూపాయలు వస్తుందంటే పది రూపాయలు వేస్తున్నాం, ఆ బిజినెస్ అయిపోతుంది, తిరిగి వెళ్ళిపోతున్నాం. అసలు యేసయ్య అంటే ఎవరమ్మా? మిమ్మల్ని అడిగితే మీరు ఏ సమాధానం చెప్తారు? ఏమా లక్ష్మమ్మ, ఎదురుకొచ్చి అసలు యేసయ్య నీకు ఏం చేశాడని అడిగితే నువ్వేం చెప్తావు? చెప్పమ్మా, ఏం చెప్తావు? నీ ఫ్రెండ్స్ ఉంటారే, ముగ్గురు నలుగురు కూర్చుంటారు కదా, వాళ్ళతో నువ్వేం చెప్పాలి? నీ యొద్దకు ఎవరైనా ఏమో కావ్య నీ ఫ్రెండ్స్ వచ్చి అసలు యేసయ్య అంటే ఎవరో అని అడిగితే అప్పుడు నువ్వేం చేయాలి? యేసయ్య దేవుడండి. యేసయ్య దేవుడు నిజమే, అందరిలో ఒకడు కాదు ఆయన, ఏకైక దేవుడు, నేటికి సజీవుడిగా, నేటికి మాట్లాడే దేవుడు, నేటికి కూడా ఉన్నవాడు అనువాడిని నేనే అని పలికేవాడు యేసయ్య. నిజమే, చాలా మంచిదే. మరి అప్పుడు ఇంకేం చెప్తావు చెప్పు, ఇంకేం చెప్తావు? మా నాన్నని తీసుకెళ్తానండి చర్చికి, లేకపోతే నేను రానండి అంటావా? నీ ఫ్రెండ్స్ వచ్చి నిన్ను అడిగారు అనుకో, అసలు యేసయ్య ఎవరు కావ్యా? ఇప్పుడు నువ్వు కాలేజీకి వెళ్తున్నావు, మెడిసిన్ చదువుతున్నావు, మంచిదే. ఇప్పుడు నిన్ను అడిగితే నువ్వేం చెప్తావు? యేసయ్య క్రిస్మస్ చేస్తామండి ఇరవై ఐదో తారీఖున డిసెంబరు, ఆయన బాలయేసు కదా పుట్టాడు, క్రిస్మస్ చేస్తాం, గుడ్ ఫ్రైడే నాడు చంపేస్తున్నాం, మళ్ళీ ఈస్టర్ నాడు లేపేస్తున్నాం. ఇవే చాలా మందికి ఇదే తెలుసండి. ఆయన ఐదు రొట్టెలు రెండు చేపలు ఇవే.
ఆయన జక్కయ్య ఇంటి ఇంటి దగ్గరికి వెళ్ళాడు, పొడ్డు జక్కయ్య ఇంటికి. ఇవే ఈ వాక్యాలు మించి సేవకులు ఇంకొకటి నేర్పలేదండి, ఇంకేమి నేర్పలేదు వాళ్ళకి. తప్పు మీది కాదు. అసలు యేసయ్య అంటే ఎవరో తెలుసా అని అడిగితే మనం ఏం చెప్తాం? ఆయన దేవుడండి, మా పాపాల కొరకు ఆయన మరణించాడండి. అప్పుడు సరే, ఏ పాపం? అవతలోడు అడుగుతాడు నిన్ను, ఏ పాపం, నువ్వు ఏ పాపం చేసావు నిన్ను అడిగితే నువ్వు ఏ సమాధానం చెప్తావు? అందుకనే ఆయన అంటాడు, ఇగో నీ యొద్దకు వచ్చిన వాడిని నువ్వు గుర్తించలేని స్థితిలో ఉన్నావంటే నీ మనోనేత్రములు ఇహలోక దేవతలు ఏం చేసినాయట? గ్రుడ్డితనము కలుగజేసినందున నీకు యేసయ్య ఎవరో కూడా తెలియదు. యేసయ్యని కేవలం ఒక డబ్బు కావాల్సిన వ్యక్తిగా చూస్తున్నావు, యేసయ్య కేవలం ఒక స్వస్థత కావాలని చూస్తున్నావు, యేసయ్య అంటే ఎవరు? నా బతుకు ఇగో నా బాధలు తీర్చేవాడిగా చూస్తున్నావు తప్ప నిన్ను రక్షించి నీ కొరకు ప్రాణమును పెట్టి పరలోకమునకు తీసుకెళ్ళే ఏకైక మార్గం ఆయనే అని చెప్పలేకపోతున్నాం మనం. సర్వలోకములున్న పాపమును జయించినవాడు నా యేసయ్య. మరణమును ఓడించి మరణము పైన విజయము పొందుకొని ఆ పాతాళపు తాళపు చెవులను పట్టుకొని వచ్చి ఆ పాతాళములో ప్రతి ఆత్మకు కూడా మీకు విడుదల, మీకు విడుదల, మీకు విడుదల కలిగింది అని చెప్పి మూడవ దినాన తిరిగి లేచిన దేవాది దేవుడు నా యేసయ్య అని మనం చెప్పాలండి. ఈయన అడిగితే ఈడు అంటున్నాడు, ఏమంటున్నాడు ఈడు? నాకెవరో తెలీదు. ఎంత దౌర్భాగ్య స్థితి. ఒకప్పుడు నీ స్థితి ఏమిటి? గంజి నీళ్ళు తాగడందుకు కూడా లేని బ్రతుకు. ఒకప్పుడు నీ స్థితి ఏమిటి? నా బతుకు ఏమిటో, నాకు జీవితం అయిపోయింది, నన్ను ప్రేమించేవాడు లేడు అన్నప్పుడు యేసయ్య ఏం చేశాడు? ఇక్కడి నుంచి చెయ్యి పట్టుకొని లేపి ఇలా నిలబెట్టాడు. ఈరోజు నీ కుటుంబంలో నువ్వు ఈ విధంగా ఉన్నావంటే కారణం ఎవరు? అలాంటి యేసయ్య ఎవరో అంటున్నావు, జాగ్రత్త. అలాంటి యేసయ్య ఎవరో అంటున్నావు అంటే నీ జీవితం ముగిసిపోయే రోజు రాబోతుంది, జాగ్రత్త. ఆయన నా దేవుడు అండి, నన్ను రక్షించేవాడండి అని మనం ధైర్యంగా చెప్పాలి. తర్వాత ఏమైంది చెప్పి నేను ముగిస్తాను, జాగ్రత్త వినండి. ఆ తర్వాత యేసుక్రీస్తు ఈ బ్రతుకుని ఎరిగి, ఈ హృదయం ఎరిగి ఆయన దేవాలయంలోకి వెళ్ళిపోయింది. ఎందుకంటే ఆ రోజు సబ్బాతు కాబట్టి ఆయన వెళ్ళి మందిరంలో వాక్యం చెప్పిన తర్వాత బయటకు వస్తే వీడు ఉన్నాడు అక్కడ. ఎవరాడు? ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాలు రోగితున్నాడు, ఉన్నాడు బయట. అప్పుడు దగ్గరికి వెళ్ళాడు, ఏయ్ నేనే క్రీస్తుని, నిన్ను స్వస్థపరిచింది నేనే, కానీ మరెన్నడూ పాపము చేయకుండా జాగ్రత్త పడి ఇంటికి పో అని చెప్పేసి వెళ్ళిపోయాడు యేసయ్య. అప్పుడు వీడు ఏం చేశాడు తెలుసా? చెప్తాను, ముగిస్తాను, జాగ్రత్త వినండి. అలా మనం ఉండకూడదు. తిన్నగా ఎక్కడికి వెళ్ళాలి వీడు? తిన్నగా ఎక్కడికి వెళ్ళాలి? ఇంటికి పోవాలి. ఆ భార్య ఉంటే భార్యతోనూ, పిల్లలుంటే పిల్లలతో ఉండాలి. నేరుగా ఎడగలేడు తెలుసా? మొదటి ఈయన్ని అడిగారే శాస్త్రులు పరిసయ్యులు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇదిగో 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 నన్ను స్వస్థపరిచింది యేసంట అనగాలే యేసయ్యని హింసించడానికి పరిగెట్టారండి వీళ్ళందరూ. వీడు బతుకు ఏం బతుకు? ముప్పై ఎనిమిది సంవత్సరాలు బతుకు వీడిది. యేసు స్వస్థపరిచాడు, ఆరోగ్యం ఇచ్చాడు, జీవితం ఇస్తే ఇంటికి పోయి ఆనందించవలసింది పోయి వీడు ఏం చేశాడట?
ఇదిగో ఇదిగో నన్ను పరుపెత్తుకుని వెళ్ళిపోమన్నాడు కదా, ఆయన ఎవరో కాదు, ఇదిగో యేసయ్యే. వెంటనే శాస్త్రులు పరిసయ్యులు పరిగెట్టారు. విశ్రాంతి దినమున చేయమని ఎవరు చెప్పారు నీకు ఇది అని యేసయ్యను హింసించినట్టుకు కారణం ఈ ముప్పై ఎనిమిది సంవత్సరములతో ఆ రోగి, ఆ స్వస్థపరచబడిన ఆ దరిద్రుడు చేసిన పని ఏమిటి? యేసయ్యను అప్పించాడు. ఈరోజు నువ్వు నేను అలాగ ఉన్నావేమో. ఎన్ని స్వస్థతలు పొందుకుని, ఎన్ని ఆరోగ్యం పొందుకుని, ఎన్ని దీవులు పొందుకుని, ఎన్ని ఎన్ని ఆశీర్వాదాలు పొందుకున్నా మన బతుకు ఎలాగుంది? యేసుక్రీస్తును సంతలో అమ్మడమే, సంతలో అమ్మేయడమే మన బతుకు. ఎవడైనా నీ దగ్గరకు వచ్చి యేసయ్య కోసం చెప్పు అంటే మన బిక్కముఖం వేసుకొని నీళ్ళు నవ్వులుతున్నారు ఈరోజు. అసలు యేసయ్య ఎవరండి? సర్వాధికారి, పాపమును జయించువాడు. ఇదిగో నన్ను స్వస్థపరిచిన బతుకును మార్చి, ఇదిగో నేటికి కూడా నేను ఆయన యొక్క దాసుండే అని చెప్పలేకపోతున్నాం ఈరోజు. పైగా అందరిలో ఒకడేనండి ఆయన కూడా, అందరిలాగే క్రీస్తు కూడా ఒకలే. సమయంలో నేను ముగిస్తున్నాను, మోకరిద్దాం, ప్రార్థన చేద్దాం. వీలైతే వచ్చే వారం దీన్ని మనం కంటిన్యూ చేద్దాం. ఒక్కసారి మోకరించి.